హాయ్, హలో, నమస్తే. టాలీవుడ్లో కొత్త సినిమాలు ట్రైలర్లు వస్తున్నాయంటే అవి 24 గంటలు ఏ రేంజ్లో రచ్చ చేశాయని అందరిలో ఆసక్తి కలుగుతుంది. టాప్ స్టార్ సినిమాలు వస్తున్నాయంటే ఈ రచ్చ మరింతగా పెరుగుతుందనే చెప్పాలి. రీసెంట్గా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule trailer భారీ లెవెల్లో వచ్చి అన్ని రికార్డులు చల్లా చెదురు చేసింది. వ్యూస్ పరంగా మంచి ట్రెండ్లో కొనసాగుతుండగా లైక్ పరంగా మాత్రం టాప్ 7లోనే ఉండిపోయింది. ఒకసారి టాలీవుడ్ పరంగా 24 గంటల్లో ఏ ట్రైలర్ హైయెస్ట్ యూస్ సాధించిన ఓ లుక్కేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule 44.67 million views సాధించి టాప్ 10లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 37.68 మిలియన్ సాధించి టాప్ 2లోను, స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ 32.58 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 3లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట 26.77 మిలియన్ సాధించి టాప్ 4లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ 23.20 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 5లోను, మెగాస్టార్ చిరంజీవి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఆచార్య మూవీ 21.86 మిలియన్ సాధించి టాప్ 6లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి 2 21.81 మిలియన్ సాధించి టాప్ 7లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ రిలేషన్స్ 21.70 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 8లోను, global star Ram Charan, young tiger NTR నటించిన త్రిబుల్ ఆర్ మూవీ 20.45 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 9లోను, కన్నడ హీరో యష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ 2 19.38 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 10లోను, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్, సాయిధరమ్ తేజ్ నటించిన బ్రో మూవీ 19.25 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 11లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ 18.05 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 12లోను, యంగ్ హీరో విజయ్ దేవరకొండ నటించిన లైగర్ మూవీ 16.80 మిలియన్ వ్యూస్ సాధించి టాప్ 13లోను ఉన్నాయి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో 24 గంటల్లో అత్యధిక లైక్ సాధించిన ట్రైలర్లయో ఒక లుక్కేద్దాం. Global star Ram Charan, young tiger NTR నటించిన త్రిబుల్ ఆర్ మూవీ 1.140 మిలియన్ లైక్స్ సాధించి టాప్ 1లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ 1.238 మిలియన్ లైక్స్ సాధించి టాప్ 2లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట 1.219 మిలియన్ లైక్స్ సాధించి టాప్ 3లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ 1.110 మిలియన్ లైక్స్ సాధించి టాప్ 4లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ 1.006 మిలియన్ లైక్స్ సాధించి టాప్ 5లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 893K likes సాధించి టాప్ 6లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ the Pushpa rule 885K like సాధించి టాప్ 7లోను, మెగాస్టార్ చిరంజీవి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఆచార్య మూవీ 838K like సాధించి టాప్ 8లోను, కన్నడ మూవీ యష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ 2 772K like సాధించి టాప్ 9లోను, ఇక పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ రిలేషన్స్ 729K like సాధించి టాప్ 10లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి ఏడి.
694K like సాధించి టాప్ 11లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 665K like సాధించి టాప్ 12లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవరా పార్ట్ 1 658K like సాధించి టాప్ 13లోనూ ఉన్నాయి. మొత్తం మీద యూస్ పరంగా పుష్ప the rule bench mark ని సెట్ చేస్తే, లైక్స్ పరంగా మాత్రం త్రిబుల్ ఆర్, సలారు స్థానాలు అలాగే ఉన్నాయి. ఇక కంబ్యాక్ మూవీల్లో ఏ మూవీ ఈ రికార్డులు బ్రేక్ చేస్తాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.